Madakasira TDP MLA వీరన్నకు గట్టి షాక్ తగిలింది. ఆయన ఎన్నిక చెల్లదని కీలక తీర్పు వెల్లడించింది హైకోర్టు. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారంటూ వైసీపీ నేత తిప్పుస్వామి వేసిన పిటిషన్పై విచారించిన ధర్మాసనం వీరన్నపై అనర్హత వేటు వేసింది. మడకశిర ఎమ్మెల్యేగా తిప్పుస్వామి కొనసాగించవచ్చని తెలిపింది హైకోర్టు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
కళ్యాణ్, అనంతపురం Madakasira, అనంతపురం జిల్లాకు సంబంధించి Madakasira ఎమ్మెల్యే టీడీపీ వీరన్న ఎన్నిక చెల్లదని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే ఉందో 2014 ఎన్నికల సమయంలో ఇచ్చిన అఫిడవిట్ లో తప్పుడు సమాచారం ఇచ్చారని చెప్పి కోర్టులో ఎలక్షన్ పిటిషన్ సమయంలో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వైసీపీ Madakasira ఇన్ఛార్జిగా కొనసాగుతున్న తిప్పేస్వామి పిటిషన్ వేయడం జరిగింది. కర్ణాటకలో తనపై నమోదైన క్రిమినల్ కేసులు తెలుపకుండా దాచారని పిటిషన్ లో ప్రముఖంగా పిటిషన్ దారు పేర్కొన్నారు. ఇవాళ ఏదైతే ఉందో పిటిషన్ సంబంధించి హైకోర్టు తీర్పులు వచ్చింది. హైకోర్టులో పిటిషన్ తిప్పేస్వామి ఏదైతే ఉందో ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా కొనసాగొచ్చారని కూడా చెప్పడంతో ఒక్కసారిగా సంచలనం కలిగిస్తుందని చెప్పి, ఎందుకంటే ఈరన్న గెలిచినప్పటికీ మరో 3 నెలల ఎలక్షన్ రానున్న సమయంలో తమ ఆదేశాలకు అనుగుణంగా తిప్పేస్వామి ఎమ్మెల్యే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. కళ్యాణ్,
అయితే శ్రీనివాస్, ఇప్పుడు ఏం జరగబోతుందంటారు? తిప్పుస్వామికి ఎమ్మెల్యే కొనసాగించమని హైకోర్టు చెప్పడంతో ఎలా ఉండబోతుందంటారు రాజకీయం అక్కడ?
ప్రస్తుతానికి తిప్పేస్వామికి హైకోర్టు ఇచ్చిన ప్రకారం తదుపరి Madakasira ఎమ్మెల్యేగా హైకోర్టు డాక్టర్ తిప్పేస్వామి కొనసాగించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పు సంబంధించి పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ అలాగే మిగిలిన వారి సూచన మేరకు ఇతర ఎమ్మెల్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం మడకశిరలో కూడా ఒక వైసీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో తప్పుడు ఎన్నికల అఫిడవిట్ వేశారని కోర్టుకు వెళ్ళిన సమయంలో తాము చెప్పిన విషయాలు ప్రూవ్ అయ్యాయని చెప్పి తిప్పేస్వామి చెప్పడం జరిగింది. కళ్యాణ్.
Thank you Srinivas.